న్యాయమూర్తుల కుటుంబ సభ్యుల్ని న్యాయమూర్తులుగా నియమించుకునే వ్యవస్థ పట్ల నాకు ఇబ్బంది ఉంది, నాకు అది వద్దు అంటున్నా. ఒక ఎగ్జామ్ పెట్టి మెరిట్ ఉన్న వాళ్ళని రిక్రూట్ చేయండి. మీ అల్లుడు, మీ కొడుకు, మీ జూనియరు, మీ ఆఫీసు, మీ ఇంట్లో పనిచేసేటోళ్ళు వీళ్ళే సుప్రీంకోర్టు దాకా జడ్జిలు అయిపోతా ఉంటే ఇంకా న్యాయ వ్యవస్థ మీద నమ్మిక ఎట్లుంటుంది? తరతరాలు ఒకటే కుటుంబం పోతా ఉంటే ఎట్లా నమ్మిక వస్తుంది?
అంటే పొలిటికల్
ఒక జడ్జిమెంట్ ఇస్తుంది supreme court. I'm sorry to say or attribute something to the courts. ఒక జడ్జిమెంట్ ఇస్తుంది. ఏమని జడ్జిమెంట్ ఇస్తుంది? మహిళల హక్కుల్ని కాలరాసేటువంటి నైతిక అధికారం ఎవరికి లేదు. ఏడ మహిళల హక్కులు కష్టమైనట వాళ్ళకి? శబరిమలలోకి మహిళల్ని అనుమతించకపోతేనట సుప్రీంకోర్టు జడ్జిలకి బాగా కడుపున వచ్చిందంట. అన్న నేను అడుగుతున్న అదే సుప్రీంకోర్టు జడ్జిల్ని, 32 మంది ఉన్నారు సుప్రీంకోర్టులో జడ్జిలు, మరి 16 మంది సగం మంది లెక్క పెట్టి ఎందుకు వేయలేదు? మా మహిళా న్యాయమూర్తులు ఎందుకు 16 మంది లేరు సుప్రీంకోర్టులో? నువ్వు జడ్జిమెంట్ ఇచ్చి 4 ఏళ్ళు అయింది కదా, శబరిమలలోకి ఆడపిల్లల్ని రానియాలి, మహిళల హక్కుల్ని కాలరాయొద్దు, మహిళల్ని కూలదోయొద్దు, ప్రోగ్రెసివ్గా పోలీసు వాళ్ళని పెట్టి మహిళల్ని పంపించినావు కదా శబరిమలకి. నేను అడుగుతున్న ఇవాళ ఈ అల్లడి దాకా, ఆ జడ్జిమెంట్ ఇచ్చిన 4 ఏళ్ల దాకా ఎందుకు 16 కుర్చీలు మహిళలకు రిజర్వేషన్ రిక్రూట్ చేసేటువంటి అది ఎందుకు లేదు నీకు? ఇదంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టా? ఇదంటే జడ్జిని తిడతారా అంటారా? హక్కు కాదా? ఆడపిల్ల గుడికి పోయి పూజ చేసేందుకు మాత్రం సమాన హక్కు, సగం హక్కు, అన్ని హక్కులు బరాబరు ఉన్నాయి. సుప్రీంకోర్టులో మాత్రం నీ పక్కన కూర్చున్నందుకు ఆడపిల్లలకి మాత్రం హక్కులు లేవు. అంటే బోధించే కంటే ముందు ఆచరించాలని స్వామి వివేకానంద చెప్పినట్టు శబరిమలకి మహిళల్ని రానియమని అడగడం న్యాయమైనప్పుడు నీ పక్కన 16 కుర్చీలు వాళ్ళకి ఇవ్వడం కూడా న్యాయం. ఎందుకంటే జనాభాలో సగం, ఆకాశంలో సగం, అన్నిట్లో సగం వాళ్ళు కాబట్టి. నువ్వు ముందు నీ కుర్చీ పక్కన ఇటు 8 అటు 8 వాళ్ళకి వేసినాక శబరిమలకి మహిళా సోదరిమణులను రానియమని జడ్జిమెంట్ ఇస్తే నీ జడ్జిమెంట్ ఎవడన్నా గౌరవిస్తాడు, లేకపోతే ఎందుకు గౌరవించాలి? Living together is not an offence అంటాడు ఒక జడ్జి. ఏం చేయాలి వీళ్ళని? జడ్జిని అనాలా ఇంకేమనాలి? ఈ దేశం పుట్టింది పెరిగింది వేదాలు, పండితులు, సంస్కృతి, సాంప్రదాయాలు. నువ్వు వెస్ట్రన్ కల్చర్ తీసుకొని వచ్చి living together under one roof after you attain the age of 18 is not an offence. How you will justify this statement mister Milord?
అంటే జనాలు కోరుకుంటున్నారు.
ఏంది ఇది? కుర్చీలో ఏం కోరుకుంటున్నారు జనాలు? చాలా కోరుకుంటారు. జనం కోరుకున్న చట్టం అవుతుందా?
చట్టం కాదు కానీ we'll have to somewhere respect their, వాళ్ళని కూడా రెస్పెక్ట్ చేయాలి కదా సార్, వాళ్ళ ఒపీనియన్ చేయాలి.
ఏం రెస్పెక్ట్ చేస్తావు? ఏం రెస్పెక్ట్ చేస్తావు? 18 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు ఎవరైనా ఎవరితోటైనా ఉండొచ్చు. పక్కింటోడి పెళ్ళాన్ని కూడా తీసుకొని పోతే it is not an offence. ఇది మీరు బెంచ్ మీద కూర్చొని చెప్తారు. ఓ మిలాడ్ అని కనబడే దేవుళ్ళారా అని అన్ని గౌన్లు కట్టుకొని మూసుకొని ఏం కనబడకుండా చెప్తే ఇది మీరు ఇచ్చే జడ్జిమెంట్లు, ఇది మీరు సమాజాన్ని నడిపించేటువంటి విధానం. ఇంకా మహిళా జడ్జిమెంట్, మహిళా జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు జడ్జిమెంట్ ఇస్తారు. మహిళల్ని ప్రైవేట్ పార్టీలలో ముడితే కూడా it does not come under assault అని జడ్జిమెంట్ ఇస్తారు. వీళ్ళని జడ్జిలు ఎట్లా గౌరవిస్తుంది సమాజం?
అంటే మీరు ఆ definition of assault and molestation రెండు డిఫరెంట్ కదా సార్.
ఏంది ఆడపిల్లల్ని ప్రైవేట్ పార్ట్ లోపల ముట్టుకుంటే it does not come under the sexual assault?
ఇది ఒక మహిళా జడ్జి జడ్జిమెంట్ ఇస్తారు, దీన్ని మనం సమర్థించాలి, సపోర్ట్లు కొట్టాలి, ఓ జడ్జి కనబడని న్యాయమూర్తులారా, కనబడని దేవుళ్ళారా అని పొగడాల.
అంటే నేను డెఫినెట్
నేను పొగడడానికి సిద్ధంగా లేను. నా దగ్గర స్టెనో లేడు కాబట్టి నేను జడ్జిమెంట్ ఇంటా అంటే నువ్వు రాయి అంటున్నా. You have been paid for it అంటున్నా. నీ దగ్గర స్టెనో లేకపోతే కూర్చొని రాయి జడ్జిమెంట్, రోజుకో జడ్జిమెంట్ రాయి. 11 కాగానే కాలు వరకు కాగానే బెంచీలు దిగిపోయి మొత్తం న్యాయం చేసినట్టు అలసిపోయినట్టు ఫీల్ అవుతుంది. నాకు అర్థం కాలేదు. 10:30 to 5 పని చేయి, మేము పని చేస్తాం కదా పొద్దుగాల 6 నుంచి రాత్రి 12 దాకా. When you are a pillar of the fourth estate, when you are a pillar of the, if you feel that there for democracy there are four pillars, if you feel that the judiciary is one pillar, why can't the judges work like the politicians?
No, but somewhere ఇప్పుడు జడ్జెస్
ఇది నాకు ఈ వ్యవస్థ మీద ఉన్నటువంటి కోపం.
అవును సార్.
రాజకీయాల మీద కోపం ఉంది, నాకు న్యాయ వ్యవస్థ మీద కూడా కోపం ఉంది. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయరు. పక్కనున్న బూట్లు వేసుకొని పక్కనున్న గురించి అందంగా మాట్లాడడం అయితే నాకు నచ్చదు. Yes, I differ with the judiciary, I differ with the judiciary. చాలా విషయాల లోపల నేను డిఫర్ అవుతాను. అన్నీ అందరికీ సమానంగా వస్తలేవు. నాలాంటి వాడు సుప్రీంకోర్టు జడ్జి కాడు, ఇంకో జడ్జి దగ్గర జూనియర్ ఉంటేనే నేను జడ్జిని అవుతా ఉన్నా. నాకు నీకంటే ఎక్కువ తెలివి ఉంది సార్ అంటున్నా. నువ్వు ఎగ్జామ్ పెట్టు, దేశంలో ఉన్న క్రీమ్ని సెలెక్ట్ చేయి, 32 మంది సుప్రీంకోర్టు జడ్జిలకి ఒక ఎగ్జామ్ పెట్టబ్బా. ఐఏఎస్లు ఐపీఎస్లు ఎట్లా సెలెక్ట్ అవుతున్నారు? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఉంది, అట్లా ఇండియన్ జ్యుడిషియల్ సర్వీస్ తీసుకురా. నీకున్న ప్రాబ్లం ఏంది? నువ్వెవరు దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నావు? There itself there is a malafide intention అంటున్నా నేను జ్యుడిషియరీ మీద. Yes, on record I'm telling. ఇది సమాజం కోరుకుంటలేదు, ఇగో ఇది సమాజం కోరుకుంటుంది. ఏది దళితుల రిజర్వేషన్స్ ఏవి? ఎందుకు రారు జడ్జీలు? ఎందుకు కూర్చోరు నీ పక్కన? అన్నిట్లలో రిజర్వేషన్స్ ఉండాలి కదా దళితులకి, అన్నిట్లో రిజర్వేషన్స్ ఉండాలి కదా ట్రైబ్స్కి. మరి వాళ్ళని కుర్చీల పక్కన ఎందుకు కుర్చీలు వస్తలేరు మిగతా దగ్గర ఉన్న రేషియో ప్రకారం? మండల పరిషత్లకి 50% రిజర్వేషన్ ఉంటుంది, సర్పంచ్లకి 50% రిజర్వేషన్ ఉంటుంది, ఎంపీటీసీలకు రిజర్వేషన్ ఉంటుంది, జడ్పీటీసీలకు రిజర్వేషన్ ఉంటుంది, మహిళా సోదరిమణులకు 50% ఇవ్వమని చెప్తావు. మరి నీ పక్కన కూర్చున్న జడ్జి కుర్చీలలో ఎందుకు రావద్దు సగం వాళ్ళు?
అంటే ఈ ఇష్యూస్ అన్ని do think it's because of political influence, judges appointment political influence ఎక్కువ అయిపోవడం వల్ల గివ్ అండ్ టేక్ లాగా ఏమైనా ఉందా? అంటే తను అక్కడ పెట్టండి, నేను మీకు ఇది చేసి పెడతాను.
ఇది దుర్మార్గమైన ప్రశ్న.
No, is it because of
ఇప్పుడు when you are recommending, where are the 16 names అని అడుగుతున్నా నేను. ఇద్దరు మహిళా న్యాయమూర్తులు సుప్రీంకోర్టుకు వస్తే అబ్బా పేపర్లలో ఫస్ట్ పేజీలో వార్త వేసి రాస్తారు, సుప్రీంకోర్టుకు తొలి మహిళా న్యాయమూర్తి. ఏందది? ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 7 దశాబ్దాల తర్వాత నువ్వు ఒక్క మహిళా న్యాయమూర్తి సుప్రీంకోర్టుకు వస్తే అబ్బా, you know how Indu Malhotraji is working, తొలి సుప్రీంకోర్టు మహిళా న్యాయమూర్తి. మాట్లాడేందుకు అర్థం ఉండాలి. 7 దశాబ్దాల తర్వాత ఏది మీ పార్లమెంట్లో బిల్ ఏదని మమ్మల్ని అడుగుతురు కదా, నేను అడుగుతున్నా నిన్ను, ప్రతి హైకోర్టులో సగం మంది ఎందుకు రారు వాళ్ళు అని అడుగుతున్నా. సో ఇది నాకు ఈ సమాజం మీద ఉన్న కోపం, ఇది నాకు ఈ సమాజం మీద ఉన్న కసి, ఇది నాకు ఈ సమాజం మీద ఉన్నటువంటి బాధ.
అంటే
ఇగో ఇట్లాంటివి రెక్టిఫై కావాలంటే చదువుకున్న వాళ్ళు రావాలి, కానూన్ చేసేటప్పుడు మంచి వాళ్ళు ఉండాలి చట్టసభలు అని కోరుకుంటున్నాను. అంతకుమించి I don't have any vested interest.
Me there any change in perspective the way you look at Law, whichever is wrong or existing law.
నాకు వ్యవస్థల మీద కొన్ని నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. జ్యుడిషియల్ మీద కూడా నాకు 100కి 100% మంచి అభిప్రాయం ఉందని నేను చెప్పడానికి ఏం అబద్ధాలు చెప్పుకోవడానికి ఇష్టపడట్లేదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు గౌరవనీయులు ఎన్వి రమణ గారు తెలుగు రాష్ట్రాల పర్యటనకు వస్తుంటారు. ప్రతిరోజు పేపర్లో ఎక్కడో ఒక దగ్గర నుంచి వారు మాట్లాడినటువంటి వార్తలు రిపోర్ట్ అవుతూ ఉంటాయి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి వారు ఏమంటారంటే, మాకు కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తలేదు కాబట్టి మేము కేసులను డిస్పోజ్ చేయలేకపోతున్నామని చెప్తారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది పబ్లిక్లో మాట్లాడాల్సిన అవసరం ఉందా? గౌరవ చీఫ్ జస్టిస్ కుర్చీలో ఉన్నటువంటి మీరు కేసులు ఎందుకు డిస్పోజ్ అయితలేవని చెప్పి ప్రజల నుంచి మీ మీద ఒక రకమైన ఒత్తిడి వస్తున్నప్పుడు, మాకు బంగ్లా లేదు, మాకు స్టెనో లేడు, మాకు టైపిస్ట్ లేడు కాబట్టి కేసులు డిస్పోజ్ అవుతలేవని చెప్తారు. Then what is the difference between you and CBI? CBI ఆఫీసర్లను కోర్టుకు పిలిచి ఎందుకు ఛార్జ్ షీట్ వేస్తలేవని అడుగుతావు నువ్వు. నీ స్టెనోని నువ్వు నియమించుకుంటావా, కేంద్ర ప్రభుత్వం నియమిస్తుందా? నీకు జీతం కేంద్రం ఇస్తుంది, భత్యం కేంద్రం ఇస్తుంది, ఇల్లు బంగ్లాలన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టిస్తాయి. నీ స్టాఫ్ రిక్రూట్మెంట్ లేక, నాకు స్ట్రెంత్ లేదు కాబట్టి, నా దగ్గర న్యాయమూర్తులు లేరు కాబట్టి నాకు న్యాయం డిలే అవుతుందని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు వచ్చి మీడియా ముందు వాపోతుంటే, బాధపడుతుంటే, కన్నీళ్ళతోటి కర్చీఫులతో తుడుచుకుంటుంటే ఏం మెసేజ్ పంపదలుచుకున్నారు మీరు సమాజానికి? This is not right అంట నేను. This is not right అంట. ఎస్, అన్ని వ్యవస్థలలో లోపాలు ఉన్నట్టు మీ వ్యవస్థలో కూడా లోపం ఉంది. You first welcome the judicial కమిషన్ని welcome చేయండి.